అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
రాజేష్, రాజేష్.
సర్వాన్యం వయేషు సర్వాయాదాన్యః
రాజేష్.
అవతారయామి.
అక్కడ తీసుకో.
నమస్కుర్యానాం శీలం కీర్తయే దేవైవ దేవతాః ప్రీణాతి. సర్వస్యాతే సర్వస్తే సర్వమేవ తేనాప్నోతి. శతమేన వైవాసితాత్మానం భవతి.
శరమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమృశరం దీర్ఘమాయుః అగ్నే యశస్విన్ యశసే అమర్పయేంద్రావతి భవతి జిమిహావహాయ
అయం మూర్ఖా స్వస్తి.
సువర్చ ఆసమానానాం శ్లోకోస్తు శతమానం భవతి శతాయు పురుష శ్రేంద్రియ
ఆయుష్యేంద్రియే ప్రతిష్టేయకాలముఖ్యేన నరతాగివస్తవాపక్షేకర్మ పరమేశ్వర దివ్యపాదకం దావనం
సర్వమంగళప్రదం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి 600 మంది మతి స్థిమితం లేనటువంటి అనాథలకు అభాగ్యులకు ఈ రోజునగా స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం పుష్యమాసం తేదీ 26/1/2024 ఆదరణ ఫ్రెండ్స్ గ్రూప్ ఆఫ్ సొసైటీ వారి 4వ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క మతి స్థిమితం లేనటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వాముల వారి అనుగ్రహ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆదరణ ఫ్రెండ్స్ గ్రూప్ ఆఫ్ సొసైటీ వారికి 4వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారే స్వతహాగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని అందించుతున్నారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించింది.
మేము ఆదరణ ఫ్రెండ్స్ గ్రూప్ ఆఫ్ సొసైటీ దేవరకొండకి వెళ్ళి వచ్చాము. నా పేరు పందిరి వెంకన్న జ్యోతి. మేము సొసైటీని ఫామ్ చేసి 4 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఇది 4వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ జరుపుకోవాలనుకున్నాము. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇది ఇక్కడే చేసుకున్నాము ఈ ప్రోగ్రామ్ని. ఎందుకంటే ఇక్కడ ఇంతమంది 600 మందిని మీరు మేనేజ్ చేసేటువంటి వాళ్ళకి మొట్టమొదటగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఒక్క పిల్లని మనము పోషించాలంటేనే చాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళని పిల్లలు అల్లరి చేసేదాన్ని. అటువంటి వీళ్ళు మతి స్థిమితం లేని వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేర్చి ఇంత మంచి ప్రోగ్రామ్, ఇంతమందిని ఆదరించి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఒక నీట్నెస్ నేర్పించి, ప్లస్ వాళ్ళకి మళ్ళీ మతి స్థిమితం పోయిన వాళ్ళని వాళ్ళకి కొంచెం వాళ్ళ పని వాళ్ళు చేసుకునేలాగా చేస్తున్నారు చూడు. అసలు ఇక్కడ ఉన్నటువంటి డివోటీస్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి చాలా thanks. ఎందుకంటే అంత ఓపిక అనేది మనకి ఉండదు. అలాంటిది ఇప్పుడు ఇక్కడ చేసే పిల్లలు డివోటీస్ కూడా అంత యూతే. అలాంటిది వాళ్ళు అంత మంచిగా వాళ్ళకి అందిస్తూ వాళ్ళని నీట్గా చేయడము, వాళ్ళకి మంచి చెడులు చూసుకోవడం జరుగుతుంది కదా. అలాగే మేము ఈ సొసైటీ ఫామ్ చేసి ఇంతమంది మేము ఇంతమంది ఇంత పెద్ద సంస్థ నడుపుతున్నారు కదా, మేము కూడా ఇంత స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాము. ఇక్కడ వీళ్ళందరి సహాయ సహకారాలు, అలాగే మా ఆదరణ ఫ్రెండ్స్ గ్రూప్ సభ్యులందరం కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు సొసైటీ సభ్యుల అందరం కూడా ఇది ఒక ఫ్యామిలీ ప్లాట్ఫాము. మేము మీ మా అనకుండా అందరము ఒకే సంస్థగా ఒకే మాట మీద అందరం నడుచుకుంటూ వెళ్తూ మాకు తోచినంత సహాయం, అందరికీ ప్రాబ్లమ్స్ ఫుల్ఫిల్ చేయలేకపోవచ్చు కానీ మాకు తోచినంత సహాయం మేము అందిస్తున్నాము. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, ప్లస్ ఎడ్యుకేషన్ వాళ్ళకి, చదువుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళ వారికి, ఎలాగైతే నీడ్ పీపుల్స్ ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిల్లలు వదిలేసి వదిలిపెట్టిపోయిన వాళ్ళకి మాకు తోచినంత సహాయం ప్రతి నెల 1-2 ప్రోగ్రామ్స్, ఒక్కొక్కసారి 3 ప్రోగ్రామ్స్ కూడా చేసుకుంటూ వెళ్తున్నాము. ఈ అందరం ఆదరణ ఫ్రెండ్స్ గ్రూప్ సభ్యులందరూ కలిసి చేయూతనిస్తూ ఒక్కొక్కరి చెయ్యి కలిపితేనే ఇది ఆదరణ, అందరి చేతులతోటే మాది ఆదరణ అనేది జరుగుతుంది. ఈ ఆదరణని ముందుకు ఇలాగే తీసుకెళ్ళాలి. మేము ఇంకా కొంతమంది మా ఆదరణ దాంట్లో జాయిన్ అయ్యి దీన్ని ముందు ముందుకు తీసుకెళ్ళి మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాము. కానీ ఇక్కడ వీళ్ళందరినీ చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఎంతోమంది వీళ్ళకి పేరెంట్స్ కూడా ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా ఫ్యామిలీస్ కూడా వీళ్ళని బయట వదిలేయడం కూడా జరుగుతుంది. కానీ అలా వదిలేసినా కూడా ఇక్కడ సంస్థ వాళ్ళు వెళ్ళి వాళ్ళే స్వయంగా తీసుకొని వచ్చి వాళ్ళని ఒక దారిలోకి తీసుకొస్తున్నారు అనేది నిజంగా చాలా గ్రేటు. మొట్టమొదటి వాళ్ళందరికీ బిగ్ క్లాప్స్ కొడుతున్నాం మేము. తనకి ఈ సొసైటీ ఈ సంస్థ నడిపించిన అతనికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా అన్నలకి, నా ఫ్రెండ్స్కి అందరికీ కూడా, ఇక్కడ మీ అందరికీ కూడా చాలా thanks అండి. సంజీవ్ అన్న, లెఫ్ట్ హ్యాండ్ ఆంజనేయులు యాదవ్, వీళ్ళిద్దరు లేకపోతే నేను సొసైటీని నడపలేను. మొట్టమొదటిగా మా సంస్థ ఏర్పాటు చేయడానికి గల కారణము కళ్యాణి టీచర్ అని తను ఉంది. తను టీచర్, నాకు షాప్ ఉంది, మేము బిజినెస్ చేస్తుంటా. నా షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడు ఇట్లా నువ్వు ఎవరికో ఒకరికి దానం చేస్తావు కదా, అట్లానే మీరు మీ సార్ బర్త్డే రోజు నుంచే స్టార్ట్ చేయొచ్చు కదా ఒక కార్యక్రమము. మనం మినిమం 500 మనం బ్లౌజులు కుట్టించుకుంటే ఎంతో అంతా ఖర్చు పెడుతుంటాం కదా, అదే 500 అనేది మనం ఎవరికో ఒకరికి హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా, అలా కొంతమందిని ప్లాట్ఫామ్ చేసుకొని చేద్దాం బాగుంటుంది జ్యోతి అని అక్క నాకు సజెస్ట్ చేసింది.
అలాగే ఈ ఆదరణ అనే పేరు పెట్టడానికి కూడా మన దగ్గరికి వచ్చి ఎవరైతే ఆదరించమని అడుగుతారో వాళ్ళకి మనం ఆదరిస్తున్నాం కదా, సో ఆదరణ అనే టైటిల్ పెడితే బాగుంటుంది అన్న ఒక ఉద్దేశంతో ఆదరణ పెట్టాము. ఆ లోగో నా పెద్దబాబు రెడీ చేసిండు. లోగో అది ఎలా ఉంటుందో అన్నయ్య వాళ్ళకి చెప్పకుండానే నేను ఆ లోగోని చేయించినాం. మా అన్న వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేసిండ్రు. వాళ్ళు నేను తప్పు ఒప్పు లేదని ఉంటే కూడా సర్దిద్దుకుంటూ నన్ను ముందుకు తీసుకెళ్తుండ్రు. నా ఒక్కదాంది కాదు, మేమందరం కలిస్తేనే ఇది ఆదరణ. సో అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ ముఖంగా.
ఈ మా ఆదరణ ఫ్రెండ్స్ గ్రూప్ ఆఫ్ సొసైటీ ఈ అమ్మ నాన్న ఆశ్రమానికి రావడం మాకెంతో ఆనందంగా ఉన్నది. మేము ఎన్నో అనాథ ఆశ్రమాలు చూసాం, కానీ ఏదో చిన్న చిన్న పిల్లలకు ఏదో పాలు పండ్లు పంచి ఏదో కొంచెం అన్నం పెట్టి వదిలిపెడతారు. కానీ అక్కడ ఆ పిల్లలకు తెలివి ఉంటుంది. వాళ్ళు చెప్పినది ఏదైతే స్వచ్ఛంద సంస్థ నడిపే వాళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్పింది ఆ పిల్లలు వింటారు, దాన్ని ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తారు. కానీ ఇక్కడ ఈ అమ్మ నాన్న ఆశ్రమంలో వీళ్ళు చెప్పింది వాళ్ళకు తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారో ఏందో ఏం కథో ఏం కార్ఖానో వాళ్ళు ఏం చేస్తారో కూడా వీళ్ళకు తెలియదు. అటువంటి వాళ్ళని ఊరు ఊర్లలో తిరుగుతూ తల్లిదండ్రులను వదిలిపెట్టిన వాళ్ళని వీళ్ళు ఇక్కడ చేరదీసి ఈ పెద్ద సంస్థను నడపడం చాలా ఆనందంగా ఉంది. మేము ఇక్కడికి రావడం, ఇక్కడ ఈరోజు అన్నదానం చేయడము మాకు ఆదరణ ఫ్రెండ్స్ గ్రూప్ ఆఫ్ సొసైటీ సభ్యులందరి సహాయ సహకారాలతోటి ఇక్కడికి వచ్చినాము. ఇట్నే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక అనాథ ఆశ్రమాలకు ప్లస్ ఈ విద్యా వైద్యానికి ఖర్చులకు కూడా అందరి సహాయ సహకారాలతోటి ఇంకా ముందు ముందు నడపాలని ప్రతి ఒక్కరూ చేయి చేయి చాపితేనే ఆ ఆదరణ కలుస్తుంది. కాబట్టి అందరు కలిసి ఈ ప్రోగ్రామును చేస్తున్నాము. కాబట్టి మా ఆదరణ ఫ్రెండ్స్ గ్రూప్ ఆఫ్ సొసైటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ మా అవకాశం ఇచ్చిన అమ్మా నాన్న ఆశ్రమ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.
నమస్కారం, నా పేరు Kommineni Anjaneyulu Yadav. Adarana friends group of society మేము ఏర్పాటు చేసుకుని ఇప్పటికీ 4 సంవత్సరాలు కావస్తుంది. ఈ 4వ సంవత్సరం 26 జనవరిని పురస్కరించుకొని అమ్మా నాన్న పుణ్యక్షేత్రం వద్దకు రావడం జరిగింది. నిజంగా ఇక్కడికి వచ్చాక పుణ్యక్షేత్రంలో అంటే మనకు ఒకరో ఇద్దరో దేవుళ్ళు ఉంటారు. మతి స్థిమితం లేని వాళ్లకు మానవ జీవితాన్ని అంటే ఒక కొత్త జీవితాన్ని ఇస్తూ ఈ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులైతేంది, సేవకులైతేంది, ఇంతమంది వాళ్ళు మాకు దేవుళ్ళుగా కనబడుతున్నారు. నిజంగా ఇది పుణ్యక్షేత్రంలో వాళ్ళని దేవుళ్ళుగా చెప్పవచ్చు. ఇక్కడ ఇంతమంది కొత్త జీవితాన్ని ఇవ్వడం అంటే ఇది ఒక సాధారణమైనటువంటి విషయం కాదు. నేను మొదటిసారి వచ్చాను. గత సంవత్సరం కూడా ఇక్కడే మేము వార్షికోత్సవం చేసుకోవడం జరిగింది. అప్పుడు రాలేకపోయినా ఇప్పుడు రావడం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఇది రెండవసారి మా సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మా సొసైటీ నుంచి అన్ని రకాలుగా మేము సహాయ సహకారాలు చేస్తుంటాం. మేము 4 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినప్పుడు ఎవరైతే వైద్యపరంగా ఖర్చుల నిమిత్తం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ గుర్తించి మేము వాళ్ళకు వైద్య అవసరాల నిమిత్తం మేము డబ్బులు సహాయంగా ఇస్తుంటాం. మా సొసైటీ సభ్యుల నుంచి సేకరించిన డబ్బుల ద్వారా మేము సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. నిజంగా ఇది రెండోసారి ఇక్కడ రావడం మాకు చాలా ఒక అదృష్టంగా భావిస్తున్నాము. మున్ముందు కూడా మా సొసైటీ నుండి ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తామని మేము తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున ఈ పుణ్యక్షేత్రంలో దేవుళ్ళుగా మీరుండి మానవులుగా వాళ్లకు ఒక కొత్త జీవితాన్ని అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా సొసైటీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you. Thank you.
అందరికీ నమస్కారం. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇక మూలస్తంభం మూలస్తంభం అంటున్నారు. మేము మెడికల్ షాప్ జ్యోతి ఇందాక మాట్లాడారు కదా, తన షాప్కి వెళ్తుంటే ఇట్లా ఎట్లుంటుంది బక్క అది ఇది అని మాట్లాడుతూ ఉంటే, ఓకే ఇది చాలా బాగుంది, దీనికి ఒక నేమ్ని ఫస్ట్ అయితే ఒక కార్యక్రమాన్ని చేపట్టి తర్వాత దాన్ని ఇలానే కొనసాగిద్దాము అని ఒక చిన్న ఆలోచన. ఈ చిన్న ఆలోచనని ఈరోజు 4 ఇయర్స్ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఈ 4 ఇయర్స్ సెలబ్రేషన్స్ జరుపుకోవడం కంటే ఈ అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఈ విధంగా వీళ్ళందరితో జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా మేము చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. బట్ ఈ యొక్క ఇలా 600 మెంబర్స్ అనాథలను తీసుకొచ్చి మీరు ఈ విధంగా చేయడం అనేది చాలా గొప్ప విషయం. మీరందరూ ఈ విధంగా చేయడం కూడా చాలా గ్రేట్. మేము కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ అందరికీ ఆదరిస్తూ మా ఆదరణ గ్రూప్ సొసైటీని అందరూ ఆదరించే విధంగా మేము కూడా అందరినీ మంచిగా చూసుకునే విధంగా మాకు తోచినంత సహాయాన్ని మా గ్రూప్ సభ్యుల ద్వారా అందరికీ అందజేయాలని, అందచేస్తామని కూడా మేము ఈ తెలపడం జరుగుతుంది. Thank you. మీ అనాథలందరికీ ఈ విధంగా చేయడం కూడా చాలా ధన్యవాదాలు. Thank you అండి.
ముందుగా ఇక్కడ అనాథాశ్రమం నిర్వహిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మా ఆదరణ గ్రూప్ వారి యొక్క నమస్కారాలు అందించుకుంటున్నాం. మా అందరికీ మేము చెప్పబోయేది ఏంటంటే, ఈ రోజులలో కన్న తల్లిదండ్రులకు పెట్టడానికి ఒక్కొక్కరు కోట్ల ఆస్తులు ఇస్తున్నా కానీ వాళ్ళకి పెట్టడానికి చివరి దశలో ముందుకు రావట్లేరు. అట్లాంటిది ప్రతి ఒక్కరిని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో వాళ్ళ అమ్మ నాన్నని చూసుకుంటూ ఆ కార్యక్రమానికి ఒక దీక్ష పూనుకొని మొదట ఎట్లా ప్రారంభించారో వాళ్ళకే తెలిసి ఉండాలి ఎంత కృషి ఉంటుందో దీని వెనకాల ఎంత అభివృద్ధి చెందడానికి. అందుకని వారి అందరికీ మా గ్రూప్ యొక్క తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చినాం. మేము కూడా ఇదే ఫస్ట్ రావడం. ఆదరణ గ్రూప్ వారి యొక్క గత సంవత్సరం కూడా ఇక్కడే చేయడం జరిగింది కార్యక్రమం. మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే నిర్వహించాలని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. సో ఆదరణ గ్రూప్ కూడా మీ అందరి ఆశీస్సుల నుండి ఇంకా ముందు ముందుకు వెళ్ళి ఇట్లాంటి ఎంతోమందికి సాయం చేసే విధంగా ఆ దేవుడు ఆశీస్సులు మీ పైన మా పైన ఉంచాలని మేము కోరుకుంటున్నాం.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.